అమ్మదయతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మునుపెన్నడూ ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రజాపాలన సజావుగా కొనసాగిస్తుంది అని కాంగ్రెస్ ఎంపిక కంటెస్టెడ్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్లో NMR యువసేన ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అమ్మవారి పలహార బండి ఊరేగింపు జరిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేసి రైతు ప్రభుత్వం అని నిరూపించుకున్నారన్నారు. పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, కేరళ వాయిద్యాలతో పాటు నీలం మధు వేసిన డాన్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
మెదక్ పార్లమెంట్లో చిట్కుల్ గ్రామంలో NMR యువసేన, నీలం మధు యువసేన తరపున నా కార్యకర్తలు పలహార బండి నిర్వహిస్తారు, ఘనంగా నిర్వహిస్తారు. వాళ్ళందరికీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలను అందరినీ కూడా సుఖ సంతోషాలతో ఉంచాలని, ఆ దుర్గామాతను ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు గతంలో 8 నెలల నుంచి వచ్చిన ఇంకా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈరోజు రైతు రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే ఉంది. నిన్ననే మళ్ళీ 1,50,000 రూపాయలున్న రుణమాఫీ కూడా చేసినాం, అదే ఘనత. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తాం. అట్లనే అమ్మవారు ఆశీస్సులు కూడా మా మీద ఉండి దేశం నుంచి, కేంద్రం నుంచి, మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అందరం కూడా తీసుకొని ప్రజల సంక్షేమమే మా సంక్షేమంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మా ముఖ్యమంత్రి వర్యుల మీద, మా మంత్రివర్గం మీద, మా ఎమ్మెల్యేల మీద, ప్రజల మీద అందరినీ చల్లని చూపి ఉండాలి. ముఖ్యంగా మీడియా మిత్రులను అందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా.